నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు. ఈ దేవుని యొక్క వాక్యం నిన్ను బలపరిచేటటువంటి శక్తి కలిగినటువంటి వాక్యం, నీ జీవితాన్ని మార్చగలిగినటువంటి వాక్యం, నీ జీవితాన్ని అభివృద్ధి పరచగలిగినటువంటి వాక్యం, నీ జీవితంలో సంతోషాన్ని తీసుకురాగలిగినటువంటి వాక్యం. అంత బలము శక్తి దేవుని యొక్క వాక్యానికి ఉంది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము ఆత్మ సంబంధమైనటువంటిది, దేవుని యొక్క వాక్యము జీవము కలిగినటువంటిది. నీ యొక్క హృదయాన్ని అది మార్చి నిన్ను శక్తితో నింపగలిగినటువంటి వాక్యం. ఈ దినమున మనము అటువంటి వాక్య భాగాన్ని గురించి మనము ధ్యానించుకుంటాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం నుంచి ప్రారంభించి మనము 18వ వచనం వరకు చదువుకుంటాం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండి మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకుండి. ఏలయనగా మనము పోరాడునది శరీరాలతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబట్టుకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమర్పు తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుక్కొని నిలువబడుడి. ఇవన్నీగాక విశ్వాసమను డాలు పట్టుకోండి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోండి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమే సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. దీంట్లో అపోస్తలుడైనటువంటి పౌలు అనేకమైనటువంటి విషయాల గురించి రాశాడండి. నువ్వు విశ్వాసంలోనికి వచ్చిన తర్వాత, యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించిన తర్వాత విశ్వాస జీవితంలో నువ్వు కొనసాగేటప్పుడు నీ జీవితంలో నీకు సాతాను వైపు నుంచి వ్యతిరేకత అనేటటువంటిది వస్తుంది. ఈ వాక్యము అపోస్తలుడైనటువంటి పౌలు ఎవరికి రాశాడంటే ఎఫెసీ సంఘానికి, అక్కడ ఉండేటటువంటి పరిశుద్ధులకి రాశాడు. యేసు ప్రభు రక్తం చేత కడగబడినటువంటి పరిశుద్ధులు, దేవుని యొక్క ఆత్మను పొందుకున్నటువంటి వారు, పరలోకమందున్న ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును పొందుకున్నటువంటి వారు, దేవుని యొక్క కుమారులు కుమార్తెలు అని చెప్పి పిలువబడుతూ ఉన్నారు. దేవునికి సమీపస్తులైనటువంటి వారు, అంతకుముందు దేవుని ప్రజలుగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైనటువంటి వారు, దేవుని సొత్తు. ఇటువంటి వ్యక్తులకి ఆయన రాస్తూ ఆయన ఒక మాట, చాలా ముఖ్యమైనటువంటి మాట, మనము ధ్యానముంచవలసినటువంటి మాట, తలపోయవలసినటువంటి మాట ఒకటి రాశాడు. అది ఏమంటాడంటే, మనము పోరాడినటువంటిది శరీర సంబంధులతో కాదు.
ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములు అంటాడు. ప్రస్తుత అంధకార సంబంధమైనటువంటి లోకనాథులు, ప్రధానులు, అధికారులు అంటాడు. ఈ రాయబడినటువంటి ఈ వర్గాల వారికి ఎవరికి కూడా నువ్వు నేను మనము కళ్ళతో చూడగలిగేటట్లు వాళ్ళకి శరీరం అనేటటువంటిది లేదు. శరీరం కలిగి ఉన్నప్పుడు అది భౌతిక పదార్థం, మనం కళ్ళతో చూడగలం, చేతులతో తాగలం, మన సెన్సెస్కి అవి ఫీల్ కాగలం. కానీ శరీరము లేనప్పుడు, ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులైనప్పుడు, శరీరం లేదు కానీ ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులు, ఈ వ్యక్తులు ఎటువంటి వారంటే దురాత్మలు, శక్తివంతమైనటువంటి దురాత్మలు. శరీరం ఉండదు. You cannot see them, you cannot touch them. అంటే నీ జీవితంలో వాళ్ళు ఏదైనా ఒక క్రియ చేస్తూ ఉన్నారంటే, నీ జీవితంలో ఏదైనా ఒక కార్యం చేస్తూ ఉన్నారంటే, విశ్వాస జీవితంలో వాళ్ళని నువ్వు కళ్ళతో చూడగలిగేటటువంటి శక్తి నీకు ఉండదు. మన మామూలు భౌతికమైన నేత్రాలతో చూడలేం. అందుకని ఆయన రాస్తాడు, శరీర సంబంధాలతో కాదు, వాటికి నీలాగా నాలాగా శరీరం లేదు, రక్తమాంసాలు లేవు, ఎముకలు లేవు అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు యొక్క ఉద్దేశం. కానీ వాళ్ళు వ్యక్తులు, వాళ్ళు శక్తి కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళు మహా క్రూరులైనటువంటి వాళ్ళు. ఈ దురాత్మ సంబంధమైనటువంటి వ్యక్తులు, ఈ లోకనాథులు, ప్రధానులు, అధికారులు, ఈ సాతాను సంబంధమైనటువంటి వారు చాలా చెడ్డవారు, ఈవిల్ పర్సన్స్. వాళ్ళతోటి మనము పోరాడుతూ ఉన్నాం. ఎట్లా నువ్వు పోరాడగలవు? నీ కళ్ళతో చూడనటువంటి వాడిని, వాడు అక్కడ ఉన్నాడో లేదో కూడా నీకు తెలియదు, నీ జీవితంలో ఏం చేస్తున్నాడో కూడా లేదు, అటువంటి వాళ్ళతో పోరాడుతున్నామని చెప్పి ఒక సత్యాన్ని ఆయన రాశాడండి. అయితే ఈ వ్యక్తులు నిన్ను అడ్డగించగలిగేటటువంటి శక్తి కలిగినటువంటి వారు, నీ పరిస్థితులను మార్చగలిగేటటువంటి శక్తి కలిగినటువంటి వారు. సాతాను విశ్వాసుల మీద ప్రయోగించేటటువంటి అత్యంత బలీయమైనటువంటి శక్తి కలిగినటువంటి ఒక ఆయుధము ఏమిటి అంటే, విశ్వాసుల జీవితాల్లో నిరాశను కలిగింప చేయడం అనేటటువంటిది సాతాను చాలా తరచుగా విశ్వాసుల మీద ప్రయోగించేటటువంటి ఒక ఆయుధం. ఈ వ్యక్తులు, ఈ ఈవిల్ బీయింగ్స్ అనేటటువంటివి నీ జీవితంలో ఆ నిరాశని కలిగజేసేదానికి శతదా ప్రయత్నిస్తూనే ఉంటాయి. ఒక రోజు నీకు నిరాశ కలిగి తర్వాత జీవితం అంతా నువ్వు నిరాశ లేకుండా బ్రతకడం అనేటటువంటిది ఏమీ ఉండదు. అది ఎప్పటికప్పుడు నువ్వు ఫైట్ చేస్తూ ఉండవలసినటువంటి అంశం. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయంలో అంటే ఆయన ఏమంటే, మేము చాలా కృంగిపోయాం అని అంటాడు. ఈ డిస్పేర్ అనేటటువంటిది, డిస్కరేజ్ అనేటటువంటిది విశ్వాసి తన విశ్వాస జీవితంలో తరచుగా ఎదుర్కొనేటటువంటి ఒక మానసిక స్థితి అండి.
ఇది కలగజేసేటటువంటి వాడు సాతాను. వాడు ప్రయోగించేటటువంటిది అది ఒక్కటి మాత్రమే అని చెప్పి నేను చెప్పడం లేదండి. సాతాను దగ్గర నిన్ను అడ్డగించేదానికి, నిన్ను వ్యతిరేకించేదానికి, దేవుని నుంచి నిన్ను దూరపరిచేదానికి, దేవుని రాజ్యంలో నిన్ను నిర్వీర్యునిగా చేసేదానికి సాతాను దగ్గర అనేకమైనటువంటి ఆయుధాలు ఉంటాయి. ఆ ఆయుధాల్లో అనేకమైనటువంటివి భయాన్ని కలిగించడం, భీతి కలిగించడం. రెండోది ఏంటంటే అబద్ధాలు పుట్టించడం, అబద్ధాల్ని వ్యాపింప చేయడం, కన్ఫ్యూజన్, అయోమయాన్ని సృష్టించడం, మనుషుల్లో రోగాల్ని కలిగజేయడం, శారీరక రోగాలు, మానసిక రోగాలు. రోగాలు అనేటటువంటివి సాతాను యొక్క ప్రమేయం లేకుండా కొన్నిసార్లు రావచ్చు, కాదని కాదు. కానీ అనేక సార్లు సాతాను వ్యక్తుల జీవితాల్లో రోగాలకి, మానసిక రోగాలకి, శారీరక రోగాలకి కారణం. మనం బైబిల్ చదివితే ఆ విషయం స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మళ్ళీ దాంట్లోకి వెళ్ళి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. సిక్నెస్ అనేటటువంటిది, ఫియర్ అనేటటువంటిది, స్ప్రెడింగ్ లైస్ అనేటటువంటిది, క్రియేటింగ్ లైట్ అనేటటువంటిది, వాటిని స్ప్రెడ్ చేయడం అనేటటువంటిది సాతాను చేసేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని. అది ఉపయోగించేటటువంటి ఆయుధాలు అవి. ఈ ఉపయోగించేటటువంటి ఆయుధాలు ఎవరి ద్వారా ఉపయోగిస్తాడు? వాడు ఉపయోగించుకునేటటువంటి దురాత్మల ద్వారా, అంధకార సంబంధమైనటువంటి లోకనాథుల ద్వారా, శరీరము లేనటువంటి ఈ ప్రధానులు, అధికారులు, శక్తివంతమైనటువంటి సాతాను యొక్క ప్రతినిధులు వారు సమాజంలో, రాజ్యాల్లో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఉపయోగిస్తూ ఉంటాడు. నీ వ్యక్తిగత జీవితంలో సాతాను దేవుడి దగ్గర నుంచి నిన్ను దూరపరిచేదానికి, నిన్ను నిరుత్సాహపరిచేదానికి, దేవునితో నీ యొక్క నడకను తొట్టిల్లేటట్టు చేసేదానికి సాతాను ఉపయోగించేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆయుధము నిరాశ, నిస్పృహ. అది ఒక వ్యక్తిని కబళించినప్పుడు ఆ వ్యక్తి మానసికంగా కృంగిపోతాడు. ఒక వ్యక్తి మానసికంగా కృంగిపోతే ఆ వ్యక్తి నిష్ఫలుడవుతాడు. సాధారణమైనటువంటి పనులు చేసుకునే దానికి కూడా నిరుత్సాహం ఉంటుంది. దేవుని యొక్క రాజ్యంలో పనిచేసేదానికి అంత ఫలింపు కలిగినటువంటి వ్యక్తిగా ఉండడు, నిష్ఫలుడుగా ఉంటాడు, నిష్ప్రయోజకుడుగా ఉంటాడు. కారణం ఏమిటి అంటే అంతరంగంలో నిరాశ, నిస్పృహ అనేటటువంటివి పేరుకుపోయినాయి. ముఖ్యంగా ఈ ఆయుధము ఎవరి మీద ప్రయోగిస్తాడంటే సాతాను దేవునిలో చక్కగా నడిచేటటువంటి విశ్వాసులైనటువంటి బిడ్డల మీద, దేవుని పరిచర్య చేసేటటువంటి వాళ్ళ మీద, ప్రార్థనలో నిలబడి కొనసాగేటటువంటి వాళ్ళ మీద, దేవుని యొక్క వాక్యం చదివేటటువంటి వాళ్ళ మీద, యేసు ప్రభువుని వెంబడిస్తూ ఆయన పట్ల ఆసక్తి కలిగినటువంటి వారి సాతాను ప్రయోగించేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆయుధము ఈ నిరాశ, నిస్పృహ అనేటటువంటి. ఇవి కానీ ప్రయోగిస్తే ఒక వ్యక్తి మానసికంగా కృంగిపోతాడు. పరిస్థితుల్లో నీకు నిరాశ కలిగేటట్టు చేయగలడు, నీకు వ్యతిరేకంగా మనుషుల్ని లేపగలడు. ఆ స్పిరిచువల్ బీయింగ్స్ ద్వారా, ఆ ఈవిల్ స్పిరిట్స్ ద్వారా నీకు ఆలోచనలు కలిగి చేయగలడు. నీ ఆలోచనలో, నీ తలంపుల్లో నువ్వు కృంగిపోయేటట్లు చేయగలడు. అన్నిటికంటే ముఖ్యంగా అబద్ధాలు స్ప్రెడ్ చేస్తాడు. ఈ అబద్ధాల్లో ముఖ్యమైనటువంటి అబద్ధాలు దేని గురించి ఉంటాయంటే అండి, దేవుని గురించినటువంటి అబద్ధాలు. ఉదాహరణకి, దేవుడు నిన్ను పట్టించుకోవడం లేదు, దేవుడు నీ పట్ల శ్రద్ధ వహించడం లేదు అనేటటువంటి సాతాను చెప్పేటటువంటి ఒక గొప్ప అబద్ధం అండి. దాని కానీ నువ్వు గన నమ్మేవంటే నువ్వు కృంగిపోతావు. దేవుడు నా జీవితంలో ఏమీ చేయడం లేదు, నేను అనేక సంవత్సరాలుగా నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నా పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నాడు. ఇది సాతాను చెప్పేటటువంటి అబద్ధం. దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, పరిస్థితుల్లో నేను ముందుకు పోలేను అని చెప్పి ఇంకా చేయకుండా నువ్వు చేస్తున్నటువంటి పనిని వదిలిపెట్టి వేయడం అనేటటువంటిది నిరుత్సాహానికి, నిస్పృహకి తార్కాణం. ఆ డిస్కరేజ్మెంట్ అనేటటువంటిది పరిస్థితుల ద్వారా, ఆలోచనల ద్వారా, మనుషుల ద్వారా సాతాను నీ జీవితంలో కలిగజేస్తాడు. చాలా శక్తివంతమైనటువంటి ఆయుధం ఈ నిరాశ అనేటటువంటిది. నీ జీవితంలో నువ్వు కలగచ్చు, ఏదో ఒక రీతిగా కలగచ్చు. కుటుంబ పరిస్థితులను బట్టి నీకు నిరాశ కలగచ్చు, నిస్పృహ కలగచ్చు. ఇన్ని సంవత్సరాలు నేను దేవుడి దగ్గర ఉన్నాను, దేవుడికి ప్రార్థన చేస్తున్నాను, నేను అనుకున్నటువంటివి నాకు జరగడం లేదు, నేను అడిగినటువంటివి నాకు దేవుడు ఇవ్వడం లేదు అనేటటువంటి ఆలోచనలు, తలంపులు నిరంతరము నిన్ను వెంబడించేటప్పుడు నీ హృదయంలో నీకు నిరాశ కలుగుతుంది. దేవుణ్ణి వెంబడించాలన్నటువంటి ఆసక్తి తగ్గిపోతుంది. దేవుడు వాక్యం పట్ల, ప్రార్థన పట్ల నువ్వు చల్లగా అయిపోతావు, అంటే నులివెచ్చగా అయిపోతావు. పెద్ద ఆసక్తి ఉండదు ప్రార్థన చేయాలి అని, ఉత్సాహం ఉండదు ప్రార్థన చేయాలని, వాక్యం చదవాలనేటువంటి ఉత్సాహం ఉండదు, వాక్యాన్ని గురించి ధ్యానించేటటువంటి ఉండదు, దేవుని యొక్క కార్యాల పట్ల ఆసక్తి ఉండదు, ఏమీ ఉండదు. చాలా నిరుత్సాహంగా, చల్లగా, ఒక రకమైనటువంటి స్తబ్దత, ఒక రకమైనటువంటి జడత్వము అనేటటువంటిది నీ జీవితాన్ని ఆవరిస్తుందండి. ఈ స్పిరిచువల్ డిప్రెషన్. ఇది విశ్వాసుల గురించి నేను మాట్లాడుతున్నా, అవిశ్వాసుల గురించి నేను మాట్లాడడంలా, వాళ్ళ గురించి నాకు సంబంధం లేదు. యేసు ప్రభువుల విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు, యేసు ప్రభువుతో నడిచేటటువంటి వాళ్ళు, అంతకుముందు మంచి ప్రార్థనా జీవితం కలిగినటువంటి వాళ్ళు, అంతకుముందు దేవుని యొక్క కార్యాల పట్ల ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు, అంతకుముందు దేవుని యొక్క సేవను ఎంతో ఉత్సాహంగా చేసేటటువంటి వాళ్ళు, అంతకుముందు దేవుడికి అంటే దేవుని యొక్క వాక్యం పట్ల, దాని పట్ల ఆసక్తి కలిగి ఒకప్పుడు మండినటువంటి వాళ్ళు, రగిలినటువంటి వాళ్ళు, జ్వలించినటువంటి వాళ్ళు, వాళ్ళ హృదయాల్లో సడన్ గా ఈ స్తబ్దత అనేటటువంటిది, ఈ జడత్వం అనేటటువంటిది, ఈ నిస్పృహ అనేటటువంటిది, ఈ నిరాశ అనేటటువంటిది ప్రవేశించి చాలా ఇన్ఎఫెక్టివ్గా తయారవుతారు. ఇది దేని వలన జరుగుతుంది? ఒక యాంగిల్లో చూసుకుంటే సాతాను వారి జీవితాల్లో ఆ నిరాశని, నిస్పృహని కలిగిస్తూ ఉన్నాడు. ఒక విషయం గుర్తుపెట్టుకున్నాం, దేవుడు ఎప్పుడు కూడా ఆయన ప్రేమ చల్లారిపోయి ఆయన స్తబ్దతగా, జడత్వంగా నీ పట్ల ఎప్పుడూ మారడు. ఆయన కన్నులు అగ్నిజ్వాలలాగా మండుతున్నాయని చెప్పి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథంలో చెప్పబడింది. ఆయనకి నీ పట్ల ఉండేటటువంటి ప్రేమ అనేటటువంటిది ఎప్పుడూ రగులుతూనే ఉంటుంది, అది ఎప్పుడూ జ్వలిస్తూనే ఉంటుంది. ఆయనకి నీ పట్ల ఉండేటటువంటి ప్రేమ తరిగిపోవడం కానీ, చల్లబడిపోవడం కానీ అటువంటిది ఆయన హృదయంలో ఏది ఉండదు. కానీ ఆ విధంగా అయింది. దేవుడు నా పట్ల చల్లగా ఉన్నాడు, దేవుడు నన్ను వదిలిపెట్టాడు. ఇటువంటి ఆలోచనలన్నీ కూడా విశ్వాసికి వస్తూ ఉంటాయి. అవి దేవుడి దగ్గర నుంచి రావు. ఎవరి దగ్గర నుంచి వస్తాయి? సాతాను దగ్గర నుంచి వస్తాయి. ఈ నిరాశ, నిస్పృహ, ఈ స్పిరిచువల్ డిప్రెషన్ అనేటటువంటిది సాతాను దగ్గర నుంచి వస్తాయండి. దానికి మూలము, దాని యొక్క ఉత్పత్తి సాతాను దగ్గర ఉంది. వాడు నిన్ను ఆ విధంగా డిస్కరేజ్ చేసేదానికి నీ పరిస్థితులను ఉపయోగించుకుంటాడు. నీ ఆలోచనల ద్వారా నిన్ను ప్రభావితం చేస్తాడు. ఇతరుల మనుషుల మాటల ద్వారా నిన్ను ప్రభావితం చేస్తాడు. ఇవన్నీ కూడా ఒక వ్యక్తి యేసు ప్రభువులో నిష్ఫలుడుగా, నిష్ప్రయోజనంగా మార్చివేసేదానికి అవి సాతాను ప్రయోగించేటటువంటి ఆయుధం. అయితే నేను ఇంతకు ముందు చెప్పినట్లు ఇవన్నీ నీకు జరుగుతూ ఉంటే దేవుడు దూరంగా కూర్చొని ఏమి జోక్యం చేసుకోకుండా అలా చూస్తూ ఏమి ఉండడు. ఆయన పట్టించుకోకుండా ఏమి ఉండడు. ఆయన నిన్ను నిర్లక్ష్యము చేయడం లేదు. సాతాను చెప్పేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అబద్ధం విశ్వాసుల జీవితం. సాతాను చెప్పేటటువంటి ఒక గొప్ప అబద్ధం అండి. అది ఏమిటి అంటే, దేవుడు నిన్ను పట్టించుకోవడం లేదు, దేవుడు గురించి శ్రద్ధ వహించడం లేదు, దేవుడికి మార్గములు, నా కష్టం, నా శ్రమ, నా దుఃఖము, నా ఏడుపు, నా బాధ అంతా కూడా దేవునికి కనిపించడం లేదు. ఆయన నన్ను దాటి వెళ్ళిపోయాడు. యెషయా గ్రంథము 40 అధ్యాయము యాకోబు యొక్క ఆలోచనలు, అంటే ఇశ్రాయేల్ దేశం యొక్క ఆలోచనల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అంతరంగంలో వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారు, దేవుని గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ కష్టంలో, వాళ్ళ యొక్క శ్రమలో, వాళ్ళ యొక్క దుఃఖంలో, వాళ్ళు బాధలో పోయేటప్పుడు, వాళ్ళ వేదనలో పోయేటప్పుడు దేవుడి గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఇక్కడ ఒక వాక్యం దేవుడే చెప్తున్నాడండి. యెషయా గ్రంథము 40 అధ్యాయము 27వ వచనము, యాకోబు నా మార్గము యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవేళ అనుచున్నావు. ఇశ్రాయేలు నీవు ఏలా ఇలాగు చెప్పుచున్నావు? నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానము శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లని వారికి బలమిచ్చువాడు ఆయనే, భక్తిహీనులకు బలాభివృద్ధి కలిగి చేయవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఇశ్రాయేలు ఏమనుకుంటుందంటే, దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు, నేను పోయేటటువంటి మార్గంలో ఎంత కష్టముందో, ఎంత దుఃఖముందో, ఎంత బాధ ఉందో దేవుడు గ్రహించలేకున్నాడు. దేవునికి నా బాధ అర్థం కావడం లేదు, నా శ్రమ అర్థం కావడం లేదు అని చెప్పి ఇశ్రాయేలు అనుకుంటున్నాడంట.
ఆ కాలంలో అనేక పరిస్థితులు వాళ్ళు చుట్టుముట్టి వాళ్ళు కృంగిపోయేటటువంటి స్థితిలో ఉన్నారు. ఆ కృంగినటువంటి స్థితిలో వాళ్ళ హృదయంలో ఉండేటటువంటి ఆలోచనల గురించి దేవుడు చెప్తూ ఆయన మాట్లాడుతూ, నువ్వు ఎట్లా అనుకుంటున్నావయ్యా ఆ విధంగా అని చెప్పి, ఆయన శోధింప శక్యము కానటువంటి జ్ఞానము ఆయన సొత్తు, ఆయన బలాతిశయము చేత అన్నిటినీ సృష్టించాడు అని చెప్పి ఆయన చెప్తూ, నువ్వు కానీ ఈ కష్ట పరిస్థితుల్లో, ఈ శ్రమ పరిస్థితుల్లో నన్ను విడిచిపెట్టకుండా నన్ను కానీ హత్తుకుని ఉంటే ఆయన ఏం చెప్తాడంటే, నువ్వు తిరిగి బలం పొందుతావు. హోప్ అనేటటువంటిది, ఉత్సాహాన్ని అనేటువంటిది, ఎంకరేజ్మెంట్ అనేటటువంటి దేవుని యొక్క వాక్యం ద్వారా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఈ వాక్యాన్ని ఎందుకు చెప్పానంటే, నువ్వు అనుకుంటూ ఉంటావు నీ హృదయంలో దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు. ఇవన్నీ కూడా చూడండి, డిస్కరేజ్మెంట్ అనేటటువంటి దానికి సూచనలు, ఇవన్నీ గుర్తులు. ఇవి దేవుడు విశ్వాసులతో ఎట్లా ఉంటాడంటే అండి, నువ్వు ఏమి ఆలోచిస్తున్నావో, నువ్వు ఏమి తలపోస్తున్నావో, నిన్ను గురించి, నీ పరిస్థితుల గురించి నీవు ఏమనుకుంటున్నావో దేవుడికి స్పష్టంగా తెలుసండి. నువ్వు ఎంత కృంగిపోయినావో దేవుడికి బాగా తెలుసు. ఎంత నిరుత్సాహం నీలో ఉందో దేవుడికి బాగా తెలుసు. అది సాతాను వల్ల కలిగినటువంటిది కావచ్చు, పరిస్థితుల వల్ల కలిగిన, సాతాను కలుగజేసినటువంటి పరిస్థితుల వల్ల ఎట్లయినా సరేనండి, ఏ విధంగా అయినా సరే నువ్వు ఎంతగా కృంగిపోయి ఉన్నావో దేవుడికి తెలుసు. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి నీ నోటితోటి, నీ భాషతోటి ప్రార్థనలో ఆయనకి నీ యొక్క కష్టముల గురించి, శ్రమ నుంచి వివరించి వివరించి వర్ణించి ఆయనకు నువ్వు చెప్పకపోయినా నీ యొక్క బాధ యొక్క డెప్త్ ఎంతో, లోతెంతో, బాధ ఎంతో దేవుడికి తెలుసు. దాని గురించి ఆయన పట్టించుకుంటూ ఉన్నాడు. దాని గురించి ఆయనకు ఒక ఆలోచన ఉంది, దానికి ఒక తలంపు ఉంది. నిన్ను ఎప్పుడు విడిపించాలో, ఎప్పుడు బయటికి తీసుకురావాలో దేవుడికి ఒక తలంపు ఉంది, దేవుడికి ఒక ఆలోచన ఉంది. ఒక అబద్ధాన్ని నువ్వు ఫైట్ చేయాలి. నేను చెప్పాను మొదట్లో, ఏమని చెప్పాను? సాతాను నీ హృదయంలోనికి దేవుణ్ణి గురించినటువంటి అబద్ధాలు జొప్పిస్తాడు. ఆ ముఖ్యమైనటువంటి అబద్ధాల్లో ఇది ఒక ప్రధానమైనటువంటి అబద్ధం. దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు. చాలా బరువైనటువంటి మాట అది, ఆలోచన. దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను వదిలిపెట్టేశాడు, దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు. చాలా భారమైనటువంటి మాట. సాతాను నీ హృదయంలో పెట్టేటటువంటి అత్యంత బలీయమైనటువంటి శక్తి కలిగినటువంటి అబద్ధం. విశ్వాసులకే చెప్తాను. అటువంటి ఫీడ్ని వాడు వాళ్ళకి ఇచ్చేదానికి ట్రై చేస్తాడు. పరిస్థితుల ద్వారా, మనుషుల ద్వారా, వ్యక్తుల ద్వారా, కంపారిజన్స్ ద్వారా, ఇతరుల జీవితాల్లో కలిగేటటువంటి వాళ్ళ పరిస్థితులను చూసి నువ్వు కృంగిపోవడం, నీ పరిస్థితి బాగుపడకపోవడం, వాళ్ళు బాగుండడం, ఈ రకంగా అనేకమైనటువంటి పరిస్థితుల ద్వారా సాతాను నీ జీవితంలో అనేకమైనటువంటి ఆలోచనలు కృంగుదల కలుగజేస్తూ ఉంటాడు. అటువంటిది ఏది కూడా దేవుడు నిన్ను నిర్లక్ష్యం చేయడం కానీ, నిన్ను పక్కన పెట్టేయం కానీ, నిన్ను త్రోసివేయడం కానీ, నిన్ను వదిలివేయడం కానీ ఏది కూడా చెయ్యడు, చెయ్యడు, చెయ్యడు. నీకు కలిగేటటువంటి ఆలోచనల గురించి, నీకు జరిగేటటువంటి పరిస్థితుల గురించి దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఆయన నిన్ను గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, నీ గురించి తలపోస్తూ ఉన్నాడు. నువ్వు ఉండేటటువంటి పరిస్థితులు ఆయనకు తెలుసు. కొద్ది సంవత్సరాల క్రితం నేను నా యొక్క పరిచర్య విషయమై చాలా కష్టంలో, చాలా బాధలో, చాలా దుఃఖంలో నేను కృంగిపోతూ ఉన్నా. ప్రార్థన చెయ్యాలి అనేటటువంటి ఉత్సాహము, కోరిక పెద్దగా ఏమీ లేవు. మొక్కుబడిగా చేస్తే చేసినట్టు. వాక్యం మీద ఆసక్తి తగ్గిపోతుంది, భవిష్యత్తు మీద నిరాశ పెరిగిపోతుంది. అటువంటి పరిస్థితి, ఇదే మానసిక స్థితి. This is what we call discouragement. ఇందాక నుంచి చెప్పుకుంటూ వచ్చింది అదే. అటువంటి పరిస్థితుల్లో నా పరిచర్య విషయంలో నేను చాలా కృంగిపోయి ఉన్నా. కొద్ది దినాలుగా అది సాగుతా ఉంది. ఒకరోజు నేను ఆ నిరాశలో, ఆ నిస్పృహలో కృంగిపోయి హోప్లెస్గా మంచం మీద పడుకొని, కాళ్ళు ముడగర తీసుకొని, చేతులు గుండెల్లో పెట్టుకుని అట్టా పండుకొని ఉన్నాను. నిద్ర అయితే పోవడం లేదని. అటువంటి సమయంలో సడన్గా ఒక ఆ దర్శనంలో నాకు యేసు ఆయన కనిపించి ఆయన రెండు మాటలు నాతో మాట్లాడాడు. ఒకటి ఏమిటంటే ఆయన చెప్పినటువంటి మాట, ఫుల్ఫిల్ your ministry, నీ పరిచర్యని కొనసాగించు, మొదటి మాట. రెండోది ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, Michael will fight for you, మిఖాయేలు నీ తరపున యుద్ధం చేస్తాడు. ఈ రెండు మాటలు చెప్పాడు. Fulfil your ministry, Michael will fight for you అని చెప్పి ఆయన ఆ దర్శనం అక్కడికి క్లోజ్ అయిపోయింది, అక్కడికి ముగిసిపోయింది. ఈ మాట మీతో ఎందుకు నేను చెప్తున్నానంటే, నీ హృదయంలో ఉండేటటువంటి భారము, దాని యొక్క బరువు, దాని యొక్క తీవ్రత, నీ నిరాశ యొక్క తీవ్రత, నీ నిస్పృహ యొక్క తీవ్రత, నీ నిస్సహాయత, నీ కృంగుదల దేవుడికి తెలుసు. నువ్వు ప్రార్థనలో అనేక రకాలుగా నీ బాధని మాటలతో, పదాలతో వివరించి, వర్ణించి చెప్పకపోయినా He knows the weight of that discouragement, that despair, that hopelessness, that pain that you are going through, the suffering that you are going through. Jesus knows that pain. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే కారణం ఏమిటి అంటే అండి, మనము కృంగినటువంటి సమయాల్లో, నిరాశ కలిగినటువంటి సమయాల్లో, నిస్పృహతో నిస్సహాయతో మనము పడిపోయినప్పుడు ఉండేటప్పుడు ప్రార్థన, వాక్యం చదవడం, దేవుడి పట్ల ఆసక్తి అన్నీ చల్లబడిపోయి కృంగిపోయి ఉండేటటువంటి సమయంలో దేవుడు నిన్ను తప్పకుండా దర్శించి ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు. మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే మనల్ని పైకి లేపి ఎంకరేజ్ చేసి భుజం తట్టి ముందుకు నడిపించేటటువంటి దేవుడు. నువ్వు కృంగిపోయినప్పుడు, క్రింద పడిపోయినప్పుడు, నిరుత్సాహంతో కొట్టుకులాడుతూ ఉన్నప్పుడు ఆయన నిన్ను వదిలి ముందుకు వెళ్ళిపోడు. ఇశ్రాయేలు అనుకున్నాడు, నా మార్గములు యెహోవాకు మరుగై ఉన్నవి అంటే దేవుడు దానికి ఆన్సర్ చెప్తూ అటువంటిది ఏమీ లేదు, ఆకాశములు మహాకాశములు సృజించినటువంటి దేవుణ్ణి నా జ్ఞానము శోధింప శక్యం కానటువంటిది, నీ ఆలోచనలు నాకు తెలియవా, నీ పరిస్థితులు నాకు తెలియవా, నీ బాధ నాకు తెలియదా, నీ దుఃఖం నాకు తెలియదా, నీ కష్టం నాకు తెలియదా, భూమి ఆకాశములకు పునాది వేసినటువంటి వాడిని నాకు నిన్ను గురించి తెలియకపోవడం ఏంటి అని ఆయన ఒక రకంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎటువంటి కృంగుదల్లో ఉన్నావో నాకైతే తెలియదు, ఎటువంటి దుఃఖంలో ఉన్నావో నాకైతే తెలియదు. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు నమ్ముకున్నటువంటి నీ దేవుడు యేసు. నీ జీవితాన్ని నువ్వు ఆయనకు అప్పగించావు, నీ యొక్క సమస్తమును ఆయన చేతుల్లో పెట్టావు. పరిస్థితులు ప్రస్తుతానికి నీకు అర్థం కాకపోయినా దేవుడు నిన్ను ఏ మార్గంలో నడిపిస్తున్నాడో, అది ఎందుకు వచ్చిందో దేవునికి తెలుసు. దాని నుంచి ఆయన నిన్ను బయటికి తీసుకుని వస్తాడు, బయటికి లాక్కొని వస్తాడు. నీకు భవిష్యత్తు మీద నిరీక్షణ అనేటటువంటిది, హోప్ అనేటటువంటిది ఆయన కలిగజేస్తాడు. నీ అంతరంగంలో తన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన నిన్ను బలపరుస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని యొక్క వాక్యము నువ్వు చదవడం ద్వారా నువ్వు సాతాను చెప్పేటటువంటి అబద్ధాల్ని, అది కలిగించేటటువంటి భ్రమలని, నీ హృదయంలో అది కలిగించేటటువంటి నిరాశని, నిస్పృహని నువ్వు ఎదుర్కోగలవు, ప్రతిఘటించగలవు. దానికి నీకు దేవుని యొక్క వాక్యం చాలా ముఖ్యమైనటువంటిది. నువ్వు దేవుని యొక్క వాక్యమును గురించి చదివేటప్పుడు నీ నిరాశలో నుంచి, నీ నిస్పృహలో నుంచి బయటపడాలి అని చదువుకునేటప్పుడు చూడు, క్యాలెండర్ల మీద రాసినటువంటి ఈరోజు ఈ వాగ్దానము దాని మీద డిపెండ్ కాకు. వాట్సాప్లో మెసేజ్లు వస్తుంటాయి, ఈరోజు దేవుని వాగ్దానం అని, వాటి మీద డిపెండ్ కాకు. అవి చెడ్డవి అని చెప్పి నేను చెప్పడం లే. దేవుని యొక్క వాక్యంకి ఎప్పుడూ విలువ ఉంటుంది. కానీ నువ్వు దేవుని వాక్యంలోనికి డైరెక్ట్గా పోయి దేవుని యొక్క వాక్యంలో ఉండేటటువంటి వృత్తాంతాల్ని, సంఘటనల్ని అవి కానీ నువ్వు డైరెక్ట్గా, నువ్వు నేరుగా ప్రత్యక్షంగా వాటిని చదివి నీ హృదయంలోనికి వాటిని తీసుకుని వాటిని నువ్వు అవలోకిస్తే, వాటిని గురించి నువ్వు ఆలోచిస్తే, వాటిని గురించి నువ్వు తలపోస్తే దేవుని యొక్క వాక్యము శక్తి కలిగినటువంటిది, దేవుని యొక్క ఆత్మ శక్తి కలిగినటువంటి వాడు. ఆ వాక్యం ద్వారా నిన్ను ఆయన పైకి అంతరంగంలో పైకి లేవనెత్తుతాడు. నీ లోపల ఉండేటటువంటి ఆ స్పిరిచువల్ డిప్రెషన్ని ఆయన వాక్యం ద్వారా పగులు కొడతాడు, పైకి లేవదీస్తాడు, ముందుకు నడిచేటట్లు చేస్తాడు. నువ్వు డైరెక్ట్గా వాక్యం దగ్గరకు పో. వాట్సాప్లో వచ్చేటటువంటి మెసేజ్ తప్పు అని చెప్పి నేను చెప్పడం లే, క్యాలెండర్ మీద ఉండేటటువంటి వర్స్ తప్పు అని చెప్పి చెప్పడం లే, కానీ దేవుని యొక్క వాక్యంలో ఆ వృత్తాంతాలు చదివినప్పుడు, ఆ సంఘటనలు చదివినప్పుడు నీలాగా అప్పుడు ఉండేటటువంటి ప్రజలు, స్త్రీలు, పురుషులు, అటువంటి వారందరూ కూడా ఎటువంటి కష్ట పరిస్థితులను ఎదుర్కొన్నారు, వాళ్ళకి దేవుడు ఏ విధంగా సహాయం చేశాడు అనేటటువంటిది నువ్వు తలపోసినప్పుడు ఆ వాక్యం ద్వారా డైరెక్ట్గా నువ్వు బలం పొందుతావు, శక్తి పొందుతావు. సందర్భము లేకుండా, కనెక్షన్ లేకుండా, ఏమీ లేకుండా ఈరోజు దేవుని యొక్క వాక్యము నీకు అంటే, ఇది నీకు అంటే నువ్వు ఎట్లా దానికి కనెక్ట్ అవుతావు? నీకు ఉండేటటువంటి కష్ట పరిస్థితులు ఎందువల్ల నీకు వచ్చినాయో దాన్ని పరిష్కరించుకునే దానికి నువ్వు ఏం చేయాలో దేవుని యొక్క వాక్యము సమగ్రంగా నువ్వు చదివినప్పుడు, దాన్ని చదువుకుంటూ పోతూ ఉన్నప్పుడు, దాని గురించి అవలోకించినప్పుడు ఎక్కడెక్కడ చక్క చేసుకోవాలి, ఎక్కడెక్కడ సరి చేసుకోవాలి, నువ్వు అనవసరంగా బాధపడుతున్నావా, నిరుత్సాహపడుతున్నావా, దేవుడు నీతో ఏం చెప్తున్నాడు, ఇవన్నీ కూడా నీకు అవగాహన అవుతాయి. అన్కనెక్టెడ్గా ఒక ఆఫ్ బ్లూ ఒక వాక్యము ఈ రోజు దేవుడు నీకు వాక్యము, ఈ వాక్యము అంటే అది ఎట్లా, how can you connect with that word? ఆ ప్రామిస్ తోటి నువ్వు ఎట్లా కనెక్ట్ అవుతావు? నువ్వు తన వాక్యము అంటే కేవలం ఒక సెంటెన్స్ కాదు, ఒక వృత్తాంతం ద్వారా, ఒక సంఘటన ద్వారా, ఒక వ్యక్తి జీవితం ద్వారా, వాళ్ళలో జరిగినటువంటి పరిస్థితుల ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. సో నేను నీకు ఎంకరేజ్ చేసేటటువంటిది ఏంటంటే, బైబుల్ దగ్గరికి వెళ్ళి వాక్యాన్ని పూర్తిగా చదివి సంఘటన అర్థం చేసుకో, చదువు, ఆలోచించు. అక్కడ వాళ్ళ జీవితాల్లో చేసినటువంటి దేవుడు ఇప్పుడు కూడా అదే దేవుడు నీ జీవితంలో ఉన్నాడు. ఎంత ఆదరణకరమైనటువంటి ఆలోచన అది, ఒకసారి ఆలోచించు. వాళ్ళు ఎటువంటి కష్ట పరిస్థితులు ఎదుర్కొన్నారో నువ్వు కూడా అదే కష్ట పరిస్థితుల్లో ఉన్నావు. ఆ దేవుడు నీ జీవితంలో కూడా చేయగలడు. బైబిల్ ఏం చెప్తుంది? యేసు ప్రభు నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నాడు. నేను మార్పు లేనటువంటి దేవుడిని అని చెప్పి పాత నిబంధన గ్రంథంలో అంటే, నూతన నిబంధన గ్రంథంలో అదే దేవుడు యేసు నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నాడు. ఆయన స్వభావం మారలే, ఆయన తత్వం మారలే, ఆయన మంచితనం మారలే, ఆయన పరిశుద్ధత మారలే, ఆయన నీతి మారలే, ఆయన న్యాయం మారలే, ఆయనకి నీ పట్ల ఉండేటటువంటి ప్రేమ కూడా మారలే. మార్పు లేదు అంటే కన్సిస్టెంట్గా, కాన్స్టాంట్గా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు.
నిన్ను విడిచిపెట్టలేదు. నువ్వు ఈ విశ్వాస జీవితంలో ప్రయాణించేటప్పుడు నువ్వు పోరాడేటటువంటిది రక్త మాంసములతో కాదు, శరీరం లేనటువంటి వారు, అంధకార సంబంధమైనటువంటి లోకనాథులు, ప్రధానులు, అధికారులు, ఆకాశ మండల దురాత్మల సమూహములు, వాటితోటి నువ్వు పోరాడుతూ ఉన్నావు. దేవుని యొక్క వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా నువ్వు నిన్ను బలపరుచుకోవాలి. నిరుత్సాహం అనేటటువంటి దేవుడు కలిగి చేయడు. ఆయన పైకి లేపి భుజం తట్టి ముందుకు నడిపించేటటువంటి దేవుడు. మాటి మాటికి ఖండిస్తూ శిక్షిస్తూ నిన్ను నిరుత్సాహపరిచేటటువంటి దేవుడు కాదు ఆయన. ఆ దేవుని దగ్గరికి నువ్వు రా. ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను విస్తారంగా బలపరిచి ఆశీర్వదించి నిన్ను ముందుకు నడిపించేటట్లు చేయగలడు. యేసు నామంలో ఆమెన్.